Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ముందుగా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందుగా అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. మీరందరూ చేసేసుకున్నారా? నేనైతే మూడో వారం చేసుకున్నానండి. ఆ అమ్మవారు, ఆ లక్ష్మీ అమ్మవారు అందరికీ కూడా ఆయు ఆరోగ్యాలతోటి మనం అందరం హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూ వీడియోలు అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈ వీడియోని ఏంటంటే maa inti varalakshmi vratham. సో నా కొత్త ఇంట్లోనే నా ఫస్ట్ varalakshmi vratham అన్నమాట ఇది.
ఆ రోజు నాలుగు గంటలకే లేచాను అనమాట మార్నింగ్. సో లేచి ఫాసిల్ మొత్తం నీట్గా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో క్లీన్ చేసుకొని ముందైతే గుమ్మంకి పూజ చేస్తాం కదా, సో చక్కగా ముగ్గేసుకొని ధూపము అవన్నీ వెలిగించి అదంతా నేను వీడియో ఇంకా తీయలేదు, ఎందుకంటే ఆ హడావిడిలో ఉంటా కాబట్టి. సో తర్వాత ఇంకా <clears throat> గుమ్మం అయిపోయినాక ఇంకా ప్రసాదాల సెక్షన్కి వచ్చేసాను అనమాట. సో ప్రసాదాలు అయితే ఫస్ట్ అయితే పరమాన్నంకి అండ్ అలానే రైస్ అండ్ పరమాన్నం పాలల్లో వేసి ఉడికిస్తున్నాను. అది అక్కడ అవుతూ ఇక్కడ వచ్చేసి పీట అంతా కూడా సిద్ధం చేసుకుంటున్నాను. సో ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పున్నాను. సో ఈ పీట నేను మెజర్మెంట్స్ ఇచ్చి <clears throat> చేయించుకున్నాను అనమాట. సో ఇలాంటి పూజలకి కరెక్ట్గా బాగా ఉంటుంది కదా, సెపరేట్గా మనం ఇట్లా పెట్టుకుంటే నిండుగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇది నేను రెడీ చేయించుకున్నాను. అండ్ అలానే ఇక్కడ కొత్తది కాబట్టి స్వస్తిక్ అనేవి వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇక్కడ అయితే పద్మ ముగ్గు అయితే వేసుకొని పీటని రెడీ చేసుకున్నాను. పీటకి యాక్చువల్లీ ముగ్గులతోటి మంచిగా డిజైన్ ఫ్లవర్ పెయింటింగ్ లాగా వెయ్యాలి అనుకుంటున్నాను. సో ఎప్పుడు వీలవుతుందో తెలీదు, ఇప్పటికైతే టైం కుదరలేదు. సో అందుకనే దీన్ని ఇంకా ఇట్లా వదిలేసాను అనమాట. బట్ వన్స్ varalakshmi vratham pooja అయిపోయినాక ఏదో ఒక టైం వీలు చూసుకొని ఆ పెయింటింగ్ అదంతా వెయ్యాలి, పీటని మంచిగా కొంచెం డెకరేట్ చేయాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, పద్మ ముగ్గు అంతా వేసి పీటని అయితే రెడీ చేసుకున్నాను. మీరు కలశం పెట్టే ఆచారం మీకు ఉందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చాలామందికి ఉంటుంది, కొంతమందికి కలశం ఆచారం కూడా ఉండదు కదా, నార్మల్గా ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారు. సో మాకైతే కలశం ఆచారం మా అత్తయ్య వాళ్ళకి లేదు, ఆవిడ ఎప్పుడు పెట్టుకోలేదన్నమాట, కలశం పెట్టి పూజ ఎప్పుడు చేయలేదు. బట్ I but మా మమ్మీ వాళ్ళు పెట్టుకుంటారు. సో అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా అదే విధిగా ఫాలో అయిపోతున్నాను అనమాట. ఈ అష్టలక్ష్మి చెంబుకి చక్కగా గంధం ఇంకా కుంకుమతోటి మంచిగా రెడీ చేసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో ఇప్పుడు ఏమేమి వేస్తారంటే నేనైతే తొమ్మిది రకాలు వేస్తాను. ముందైతే వాటర్ వేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పుష్పము, తర్వాత లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరము, ఇంకా అలానే ఒక పువ్వు, ఇంకా ఒక కాయిన్, అట్లా ఒక తొమ్మిది వేస్తానన్నమాట నేను దాంట్లోని. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడైతే పచ్చకర్పూరం వేస్తున్నాను. సో మీరు ఇంకా గంగాజలం కూడా వేయచ్చు, నా దగ్గర ఉంది. సో కాశీ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నది ఉందన్నమాట. సో అది కూడా వేసానమాట, నా దగ్గర ఉంటే కనుక వేయచ్చు, లేదంటే ఆప్షనల్. సో ఇట్లా మంచిగా అంతా రెడీ చేసుకొని కలశాన్ని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత ఇక్కడ బ్లౌజ్ పీస్ మీద ఫోటో ఇంకా పెడతాం కదా, సో అందుకని చెప్పేసి అక్కడ బియ్యం అది వేసాను. చాలామంది varalakshmi vratham అంటే లక్ష్మీదేవి ఫోటో మట్టుగానే పెడతారు, బట్ అట్లా కాదండి.
లక్ష్మీదేవితో పాటు నారాయణుడు కూడా కలిసిన ఫోటో కూడా మనం పెట్టాలి. సో నేను ఇది varalakshmi vratham కాబట్టి స్పెషల్గా లక్ష్మీదేవి ఫోటో, దాని పక్కన నా లక్ష్మీనారాయణుల ఫోటో కూడా కంపల్సరీ పెడతారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆయన లేనిదే ఆవిడ లేదు. సో ఈసారి నుంచి ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ ఫోటోతో పాటు లక్ష్మీనారాయణ ఫోటో కూడా పెట్టుకోండి. అండ్ నేను కూడాను ఎప్పుడు కూడా మా మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి నాకు అది అలవాటు అయిందనమాట. సో మేము varalakshmi వ్రతానికైనా వినాయక చవితికైనా ఆబ్వియస్ వినాయక చవితి కంటే ఇద్దరు కలిసే కూర్చుంటారు భార్యాభర్తలు. మరి varalakshmi వ్రతానికి ఆడవాళ్ళ పూజ అన్నట్టుగా ఓన్లీ ఆడవాళ్ళే బుక్ చదువుకొని పూజ చేస్తారు. బట్ మా ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు కలిసే పూజ చేస్తారనమాట. నాన్న బుక్ చదువుతారు, అమ్మ వచ్చేసి ఆ బుక్ ప్రకారంగా చదివిన ప్రకారంగా పూజ చేస్తూ ఉంటారనమాట. సో నాకు కూడా అదే అలవాటు అయింది. సో పెళ్ళైనప్పటి నుండి కూడాను ఇద్దరం కలిసే పూజ చేసుకుంటాం అనమాట. varalakshmi vratham అవని, వినాయక చవితి అవని, ఏదైనా అవని. సో ఏంటంటే ముందే నేను చెప్పేస్తాను, లైక్ ఈ రోజున నాకు కంపల్సరీగా లీవ్ పెట్టుకో అట్లా చెప్తానమాట. సో ఆ రోజునైతే ఇద్దరం కలిసే పూజ చేసుకుంటాము. సో ఆడవాళ్ళంటే ఆడవాళ్ళే పూజ చేయాలని లేదండి, మగవాళ్ళు కూడా పక్కన ఉండాలి varalakshmi వ్రతానికి. ఉండి ఇద్దరు కలిసి చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా చూస్తున్నారు కదా, చక్కగా లక్ష్మీనారాయణ ఫోటో కూడా పెట్టుకున్నాను, పూలు అన్నీ అలంకరించుకొని పెట్టుకున్నాను అనమాట. కలశం కూడాను రెడీ చేసుకొని పెట్టుకున్నాను, పసుపు గణపతిని రెడీ చేసుకుంటాం. సో ఫస్ట్ మనం ఏ పూజ అయినా కూడాను ఏ విఘ్నాలు కలగకుండా వినాయకుని పూజ ఫస్ట్ చేస్తాం కాబట్టి సో వినాయకుడు పసుపు వినాయకుడిని కూడా రెడీ చేసి అక్కడ పెట్టుకుంటున్నాను. ఈ మధ్యలో పిల్ల పాపను లేపడము, దానికి స్నానం చేయించడము, దాన్ని రెడీ చేయించడం అవన్నీ కూడా అవుతూనే ఉన్నాయి. ఎంతైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే వాళ్ళే కదా మనకి ఫస్ట్ లక్ష్మీదేవులు. సో అందుకనే ఫస్ట్ దానికి కాలికి మంచిగా పసుపు రాసాను అనమాట. దాని తర్వాత నేను కూడా రాసుకుంటున్నాను. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేయడమే. ఇలా అన్నీ రెడీ చేసుకొని నైన్ టెన్కి మంచిగా ఉంది ముహూర్తం అని అంటే ఇంకా అప్పుడు స్టార్ట్ చే అంటే దుర్ముహూర్తాలు వ్యద్యాలు అవేవి లేకుండా నైన్ టెన్ నుంచి బాగుంది అంటే ఇంక అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాము. సో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయినాకనే నేను వీడియో తీసాను అనమాట. ఇంకా పూజలోనే ఆ కాన్సన్ట్రేషన్ ఉండదు కదా, మళ్ళీ వీడియో వస్తుందా రావట్లేదా, సరిగ్గా వస్తుందా లేదా ఇవన్నీ ఉంటాయి. అందుకనే నేను వీడియో అనేది పెట్టలేదు. సో చూసారు కదా మా లక్ష్మీదేవి బాగున్నారా? సో నేనైతే ప్రశాంతంగా ఇద్దరం కూడాను అందరం ముగ్గురం కలిసి చక్కగా పూజ అనేది చేసుకున్నాము.
ఉన్నాయి. నిత్య సౌభాగ్యము, భార్యాభర్త అన్యోన్యత కలగాలంటే ఇటువంటి వ్రతాలే చేయాలి, ఇటువంటి ప్రసాదాలే భుజించాలి, ఇటువంటి పుష్పాలనే ధరించాలి, ఇటువంటి మంత్రాలనే వినాలి. కనుక మన సాంప్రదాయంలో మన ఋషులందరూ కూడా ఏ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఏ ప్రసాదం చేయాలి, ఏ పుష్పాన్ని వాడాలి, ఏ కలశాన్ని వాడాలి, ఏ పదార్థాలు వాడాలి, ఈ కాలంలో వచ్చేటువంటి క్రిమికీటకాది వ్యాధులను నశించడం కోసం ఆయా మాసాల్లో ఆయా పూజలు ఆయా వ్రతాలు ఏర్పాటు చేశారు.
సో ఇలా జరుపుకున్నామండి maa inti varalakshmi vratham. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంతకీ ప్రసాదాలు చూపించలేదు కదా మీకు, రండి చూపిస్తాను ఏమేమి చేశానో. గారెలు, కేసరి, శనగలు, పులిహోర, పంచామృతాలు, దద్దోజనం, పరమన్నం, ఇలా ఏడు రకాలు పెట్టుకున్నాను అనమాట నైవేద్యాలు అమ్మవారికి. పూజ అంతా అయిపోయినాక, కథ అంతా వినేసినాక, కంప్లీట్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఈరోజు మ్యాండేటరీగా మనం చేయాల్సింది మన హస్బెండ్స్ దగ్గర కాలుకి మొక్కి వాళ్ళ బ్లెస్సింగ్స్ మనం తీసుకోవాలన్నమాట. సో ఆ పని కూడా అయిపోయింది. అండ్ అలానే నేను ఇక్కడ కొన్న చీర, డబ్బులు, నేను కొన్న డైమండ్ ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా పెట్టుకున్నాను, తాంబూలం అన్నీ కూడా. దీని తర్వాత మా అపార్ట్మెంట్లోని ఒక ఏడుగురికి తాంబూలాలు కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ వీడియో ఏమీ తీయలేదు. సో ఇలా జరిగిందండి maa inti varalakshmi vratham ఇలా చక్కగా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే కనుక please like and subscribe to my channel. ఓకేనా, ఉంటానైతే, బాయ్ బాయ్.